చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభువు ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉండగా అనేక మందిని శిష్యులుగా చేసుకుని సువార్తకు పంపిస్తున్న తరుణంలో ఒక విషయాన్ని చెప్పారు. ఏమని అంటే, ఎవరైనా నా పేరట మిమ్మల్ని చేర్చుకుని ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా వారి ప్రతిఫలం పోదు అని సెలవిచ్చారు. అదేవిధంగా పరలోకపు తండ్రి కూడా ఒక విషయాన్ని తెలియచేశారు. అదేంటి అంటే, ఒకసారి వాక్యంలోనికి వెళ్ళి చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనంలో, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
మీరు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత
ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
ఇక్కడ ఏమని వాక్యం సెలవిస్తుంది అంటే, దేవుని నామమును బట్టి మనం ప్రేమ చూపిస్తే అది ఎంత చిన్న విషయమైనా సరే దేవుడు దానిని మర్చిపోరు. అలాంటి ఒక చిన్న విషయం అంటే దేవుని కొరకు, దేవుని పిల్లల కొరకు సహాయం చేసిన విషయం కానీ దానిని దేవుడు ఎలా గుర్తుపెట్టుకుని వారికి ఏ విధంగా ప్రతిఫలం ఇచ్చారు అనేది ఒక చిన్న విషయాన్ని నేర్చుకుందాం ఈరోజు. మనం ఆ విషయాన్ని ధ్యానం చేసుకోవాలి అంటే చరిత్రలోనికి వెళ్ళాలి. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే, అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి, ఆయన కుమారుడు ఇస్సాకు గారు. ఆయన కుమారులలో దేవుడు ఎంపిక చేసుకున్న కుమారుడు యాకోబు గారు. యాకోబు గారి నుండి వచ్చిన పన్నెండు మంది పిల్లలను, వారి సంతతిని మనం ఇస్రాయేలీలను పిలుస్తూ ఉంటాం. ఈ ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం బానిసలుగా వెళ్ళిపోయారు. ఒక రకంగా చెప్పాలి అంటే యోసేపు గారు ఐగుప్తు దేశంలో ఉండగా యాకోబు గారు అక్కడికి వెళ్ళారు. అప్పటికి ఉన్న సంతతి అక్కడికి వెళ్ళారు, డెబ్బై మంది. వీరు బాగా విస్తరించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐగుప్తీలు వారిని వారి చేత వెట్టి చాకిరి చేయించుకున్నారు. ఆ బానిస బ్రతుకుల మధ్య బ్రతుకుతూ ఉన్న తరుణంలో ఇస్రాయేలీలు విస్తరించి అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అప్పుడు యోసేపు గారి తర్వాత ఐగుప్తుని పరిపాలిస్తున్న రాజు, అంటే యోసేపు గారిని ఎవరో తెలియకు తెలియని స్థితిలో ఉన్న ఒక రాజు ఐగుప్తుని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఇశ్రాయేలీల అభివృద్ధిని చూసి అతను ఒక ఆలోచన చేశాడు. ఏమని అంటే, ఇస్రాయేలీలు విపరీతంగా పెరిగిపోయారు, అభివృద్ధి చెందారు. మనం ఎప్పుడైనా యుద్ధానికి వెళ్ళినప్పుడు, ఐగుప్తులమైన మనము ఏ దేశం వారి మీదకైనా యుద్ధానికి వెళ్ళినప్పుడు మన దేశంలో ఉన్నవారిగా ఇశ్రాయేలీలు మనతో యుద్ధానికి వచ్చినా మనం వారి పట్ల చూపిస్తున్న వివక్షతకు లేకపోతే చేయిస్తున్న వెట్టి చాకిరికి యుద్ధ రంగంలోనికి వెళ్ళిన తర్వాత ఒకవేళ వాళ్ళు మనకి వ్యతిరేకంగా ఉంటారేమో అనే సందేహం వారికి కలిగింది. ఇది మనం నోటితో మాట్లాడుకోవడం కాదు, ఒకసారి వాక్యంలో నుండి చూసుకుందాం. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదవ వచనం, వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోవుదురేమో అనెను.
మనము ఎడల యుక్తిగా జరిగించుదము రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను.
ఇంతకీ ఐగుప్తు రాజైన ఫరో లేక ఐగుప్తు చక్రవర్తి అయిన ఫరో యొక్క ఆలోచన ఏంటి అంటే, వీరు విస్తరించారు, మనకు సహాయం చేస్తారు, మన దగ్గర ఉన్నారని మనం అనుకుంటున్నాము, కానీ యుద్ధరంగానికి వెళ్ళిన తర్వాత మనం వారి పట్ల చూపిస్తున్న విధానానికి మనకి శత్రువులుగా మారతారేమో. అందుచేత ఏం చేయాలి అంటే ఇశ్రాయేలీలలో పుడుతున్న వారిని పుడుతున్న వారిలో మగపిల్లలందరినీ సంహరించాలి అన్న ఒక ఆలోచన ఆ రాజు చేశాడు ప్రియులారా. ఎలా సంహరించాలి మరి? సంహరిస్తే ఎలా సంహరించాలి, వారిని అభివృద్ధి చెందకుండా ఎలా చేయాలి అని ఒక ఆలోచన చేసినప్పుడు రాజు ఏం చేశాడు అంటే, లేక ఫరో ఏమని సెలవిచ్చాడో ఒకసారి మన వాక్యంలోనికి వెళ్ళి చూద్దాం. ఆ నిర్గమకాండము మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీల మంత్రసానులతో మాటలాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతుకనీయుడని వారితో చెప్పెను.
ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పుపీటల మీద మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతకనీయుడని వారితో చెప్పెను.
ఈ వచనాలలో మనకేం కనిపిస్తుందంటే, ఇప్పుడు ఇశ్రాయేలీలలో మగపిల్లలు పెరగకూడదు. ఎందుకని? యుద్ధం చేయాలి అంటే యుద్ధానికి కావలసింది మగపిల్లలే. అందుచేత ఐగుప్తురాజు ఏం చేశాడు అంటే, హెబ్రీ స్త్రీలు అంటే ఇశ్రాయేలీలలో మంత్రసాని పని చేసే ఇద్దరు స్త్రీలను కనుగొని వారి షిఫ్రా పూయ అనే వారిని పిలిపించి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేస్తున్న తరుణంలో, అంటే వారు ప్రసవిస్తున్న తరుణంలో మీరు ఉంటారు కదా, ఆ సమయంలో మీరు ఏం చేస్తారంటే మగపిల్లవాడైతే కాన్పు పీటల మీదే చంపివేయండి, ఆడపిల్లలనైతే బ్రతకనియండి అన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం ఎందుకు ఈ సందర్భాన్ని మనం మాట్లాడుకుంటున్నాము అంటే, మంత్రసాని పని చేసేవారు వా సహజంగా ప్రసవ దినం, ప్రసవం జరుగుతున్న క్షణాలలో ఆ స్త్రీ దగ్గర ఉండడం సహజంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి రాజు తెలివిగా ఇశ్రాయేలీలలో మగపిల్లలు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎవరి ద్వారా వారిని చంపాలో ప్లాన్ చేసుకున్నాడు. అయితే ఈ షిఫ్రా పూయాలు చేసిన పనేంటో మనం కింద వచనంలో చూద్దాం. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదిహేడవ వచనం.
అయితే ఆ మంత్రసానులు
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా.
దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకాజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా
ఇక్కడ ఏం జరిగింది అంటే, రాజు ఎంతలా ఆజ్ఞాపించినా వారు మాత్రం రాజాజ్ఞకు భయపడ భయపడలేదు, కానీ దేవునికి భయపడుతున్నారు. గర్భఫలం దేవుడిచ్చే బహుమానం. వారిని అకారణంగా కాన్పుపేటల మీద చంపితే దేవుడు మమ్మల్ని శిక్షిస్తాడు అనే ఒక భయం చేత షిఫ్రా, పూయ అనబడే ఆ మంత్రసానులు ఆ పిల్లలను చంపకుండా బ్రతకనిచ్చారు. దానికి ఒకే ఒక్క కారణం, దేవునికి భయపడి. వెంటనే ఐగుప్తు రాజు పిలిపించాడు వీరిని, ఎందుకు మీరు మగపిల్లలను చంపలేదు అని అడగడానికి. అప్పుడు వారు ఒక చక్కని తెలివైన సమాధానాన్ని యుక్తిగా మాట్లాడినట్లు మనకు కనిపిస్తుంది ప్రియులారా. చూద్దాం ఒకసారి నిర్గమకాండము మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి?
ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేసితిరి అని అడిగెను.
ఈ పని ఎలా చేసితిరని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు.
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు.
మంత్రసాని వారి యొద్దకు వెళ్ళకమునుపే
మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునుపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పెను.
వారు ప్రసవించి ఫరోతో చెప్పెను.
దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ప్రియులరా, ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే రాజు అడుగుతున్నప్పుడు మంత్రసానులు చెప్తున్న విషయం ఏంటి అంటే, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు, వారు చాలా చురుకైన వారు. మేం వెళ్ళేటప్పటికే లేక మంత్రసాని వెళ్ళేటప్పటికే వారు ప్రసవించి తమ బిడ్డలను కాపాడుకుంటున్నారు కనుక మేము మగపిల్లల్ని చంపలేకపోయామనే విషయాన్ని వారు చెప్తూ వచ్చారు. అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్న విషయం ఏంటి అంటే, ఒక రాజే మంత్రసానులకు ఒక ఆజ్ఞ ఇస్తే రాజు కంటే దేవుడు గొప్పవాడు అని దేవునికి భయపడి ఆ మంత్రసానులు పిల్లలను బ్రతకనిచ్చినట్లు మనం చూస్తున్నాం. వారు చేసిన ఈ మంచి పనికి, వారు చేసిన ఈ చిన్న మంచి పనికి దేవుడు వారికి మేలు చేశాడట. ఏంటి వారికి దేవుడు చేసిన మేలు? అది కూడా వ్రాయించారు దేవుడు. చూద్దాం నిర్గమకాండము మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు ప్రియులారా.
ఆ జనము విస్తరించి
ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను.
మిక్కిలి ప్రబలెను.
ఎప్పుడైతే వీరు చంపకుండా వదిలిపెట్టారో ఇక ఇశ్రాయేలీలో మగపిల్లలు విస్తరించి పెరిగిపోతూ ఉన్నారు. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను.
దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను.
ప్రియులరా, ఈరోజు మనం చూస్తున్న విషయం ఇదే. వారు దేవునికి భయపడటం వలన, పిల్లలను చంపకుండా ఉండటం వలన, వారికి వచ్చిన అవకాశాన్ని వాడుకొని పిల్లల్ని చంపేసే స్థితిలో వాళ్ళు లేరు. కానీ దేవునికి భయపడి వారిని కాపాడటం వలన, ఏదో కాపాడారు కదా పర్వాలేదులే అని దేవుడు వదిలేయలేదు. కానీ వారు చేసిన మంచి పనికి గాను దేవుడు వారికి మేలు చేశారు. ఏంటి వారికి చేసిన మేలు అంటే, వీరు ఒక సంతానం అభివృద్ధి చెందటానికి వీరు కారకులుగా ఉన్నారు కనుక వారి సంతానాన్ని అభివృద్ధి చేయడానికి దేవుడు ఇష్టపడ్డారు. అందుకే అక్కడ వ్రాయబడిన మాట, వారి వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను. వాస్తవంగా సంతానమే ఆస్తి. అలాంటి పిల్లలను వీరు బ్రతకనివ్వడం ఒక ఎత్తైతే, ఆ మంచి పనికి పూనుకోవడం చేత ఈ షిఫ్రా పూయ అనే వారి వారికి దేవుడు చేసిన గొప్ప మేలేంటి అంటే వారికి సంతానాభివృద్ధి కలుగు చేశారు. అంటే దేవుని పక్షాన లేక దేవుని పిల్లలకు ఏ విషయంలోనైనా ఒక మంచి పని చేయటానికి పూనుకున్న వారి విషయంలో దేవుడు చూసి చూడనట్లుగా ఉండేవారు కాదు. వారికి రావలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా వారికి దయచేసేవాడు. అందుకే తన ప్రేమను బట్టి, తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అది మనకి చిన్నగానే అనిపిస్తుంది, చంపేసినా ఏం పెద్ద నష్టం లేదు, ఎందుకంటే రాజాజ్ఞ కాబట్టి మేము చంపేసామని తప్పించుకోవచ్చు. కానీ రాజు కంటే కూడా దేవునికి విధేయత కలిగిన వారిగా ఈ స్త్రీలు కనిపిస్తున్నారు. వారిలోని విధేయత, వారిలోని మంచితనాన్ని మెచ్చిన దేవుడు ఖచ్చితంగా వారిని జ్ఞాపకం చేసుకుని వారికి సంతానాభివృద్ధి కలుగు చేశారు. దీన్ని బట్టి మనం కూడా దేవుని పరిచర్యలో మన వంతుగా మనం చేయడానికి ఏ పని దేవుడు మనకిస్తే ఆ విషయంలో దేవుడు మెచ్చుకునేలా మనం చేస్తే అది చిన్నదైనా సరే దాన్ని దేవుడు మరచిపోరు. సందర్భాన్ని బట్టి ఆ విషయంలో తిరిగి మనకు మేలు ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి దేవుని పనిలో మేలు చేసేవారిగా, దేవుడిచ్చే మేలును పొందుకునేవారిగా మనమంతా ఉండాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.